Hello everyone, this is Chandrika. Please like, share, comment, subscribe to the M S P News.
mrps M S P జాతీయ నాయకులు సామ్రాట్ కేబి మధు గారికి అరుదైన గౌరవం లభించింది. సామ్రాట్ కేబి మధు గారికి అమెరికన్ విజ్డమ్ పీస్ యూనివర్సిటీ వారు డాక్టరేట్ ప్రదానం చేశారు. అనంతపురం జిల్లాకు చెందిన ఈయన మానవ సేవే మాధవ సేవగా గుర్తెరిగి గత నలభై ఏళ్లుగా జన చైతన్య స్రవంతి వ్యవస్థాపకులుగా, mrps జిల్లా, రాష్ట్ర, జాతీయ నాయకులుగా మానవ హక్కులను పర్యవేక్షిస్తూ పేద పిల్లలకు గుర్రం జాషువా జయంతి, వర్ధంతి సందర్భంగా స్కూల్లో పుస్తకాలు, పెన్నులు, బట్టలు ప్రదానం చేస్తూ వీధి బాలలను, స్కూల్ వదిలేసిన పిల్లలను స్కూళ్ళల్లో చేర్పిస్తూ సామాజిక సేవ చేస్తూ ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో అనేక కులాలకు సమన్యాయం జరగాలని mrps అధినేత మందకృష్ణ మాదిగ నాయకత్వంలో క్షేత్రస్థాయిలో పనిచేస్తూ తమ హక్కుల సాధనే లక్ష్యంగా పనిచేస్తూ సమయపాలన, అధికారులతో కలిసి నిజాయితీ, పారదర్శకత ఉండే విధంగా, లంచగొండితనం రూపుమాపే విధంగా చైతన్యం చేస్తూ ఆశ్రయ సంస్థ ద్వారా టైండ్ అనాథ పిల్లలకు తన వంతు సేవ చేస్తున్న సామ్రాట్ కె మధు గారికి ఏడబ్ల్యూపి యూనివర్సిటీ ద్వారా సోషల్ సర్వీస్ సేవ గౌరవ డాక్టరేట్ గుర్తింపు అవార్డును ఏఐసిఏ ఆర్గనైజేషన్ సంయుక్తంగా అందజేశారు. చెన్నైలోని హోసూరులో ఈ ప్రదానోత్సవం జరగా గౌరవ డాక్టరేట్ అవార్డు గ్రహీత సామ్రాట్ మధు గారు మాట్లాడుతూ ముందుగా ఏడబ్ల్యూసి యూనివర్సిటీ యాజమాన్యాలకు మరియు ఏఐసిఏ ఆర్గనైజేషన్ వారికి evaluation board director, register, notary public advocate గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా సామ్రాట్ మధు గారికి MSP NEWS తరపున ప్రత్యేక
సోషల్ సర్వీస్
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ಅವರ ಗಣನೀಯ ಕೊಡುಗೆಯನ್ನು ಗುರುತಿಸಿ ಗೌರವ ಡಾಕ್ಟರೇಟ್ ಅನ್ನು ಪ್ರದಾನ ಮಾಡಲಾಗ್ತಾ ಇದೆ ಏಷ್ಯಾ ಇಂಟರ್ನ್ಯಾಷನಲ್ ಕಲ್ಚರ್ ಅಕಾಡೆಮಿಯಿಂದ.